అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. సింహరాశి వారికి జనవరి మాసంలో 22, 23, 24, 25 తారీఖుల్లో మీరు వినబోయేటటువంటి శుభవార్తల గురించి తెలుసుకుందామండి. సింహరాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. 4 రోజుల్లో మీ జీవితంలో మీరు వినబోయేటటువంటి శుభవార్తల గురించి, మీ జీవితంలో ఎదురయ్యేటటువంటి మార్పుల గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మనసు పెట్టి వినండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన, ఏ పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు మీరు ఎదుర్కోబోతున్నారు, అలాగే సి అనేటటువంటి పేరుతో అక్షరం మొదలయ్యేటటువంటి వ్యక్తి వలన మీరు ఎటువంటి అనూహ్యమైనటువంటి మార్పులను ఎదుర్కోబోతున్నారు అనేటటువంటి ప్రధాన అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి క్షుణ్ణంగా తెలుసుకుందామండి. కాబట్టి మనసు పెట్టి వినండి. అలాగే మీరు చేసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్క పని, అలాగే ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్త పాటించాలనేది కూడా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఆ మార్పులు ఏమిటి, అలాగే ఇంతగా మీ పరిస్థితులకు దారితీసేటటువంటి ఆ శుభవార్తలు ఏమిటో తెలుసుకోండి. కాబట్టి మీరు తప్పకుండా ఒంటరిగా ప్రశాంతంగా కూర్చొని ఒక 10 నిమిషాలు వీడియో కోసం కేటాయించి ఇప్పుడు చెబుతున్నటువంటి ప్రతి ఒక్క మాటను కూడా మనస్ఫూర్తిగా వినండి. ఇక మీ ఇంట్లో ఒక రహస్య శక్తి కూడా తిరుగుతుంది. ఆ శక్తి మిమ్మల్ని భయపెట్టడానికి కాదండి, మిమ్మల్ని కాపాడడానికి. కాబట్టి మీరు ఒంటరిగా ఉన్నారనుకున్నటువంటి ప్రతి క్షణం కూడా ఆ శక్తి మిమ్మల్ని గమనిస్తూ ఉందన్నమాట, దారి చూపిస్తుంది. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎందుకు ఇన్ని ఆలస్యాలు వచ్చాయో, ఎందుకు నమ్మిన వాళ్లే దూరమయ్యారో, ఎందుకు మీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా బాధలే ఎక్కువగా ఎదురవుతున్నాయో ఇప్పుడు ఒక్కొక్కటిగా అర్థమయ్యేటటువంటి సమయం రాబోతుందన్నమాట. ముఖ్యంగా సి అనే అక్షరంతో ప్రారంభమయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఆ వ్యక్తి చెప్పే ఒక మాట, చూపించే ఒక దారి మీ జీవితాన్ని పూర్తిగా తిప్పేసే శక్తి కలిగి ఉంటుంది. ఇక అతను ఎందుకు ఇప్పుడే వస్తున్నాడనే నిజం తెలిస్తే మీకు మీ జీవితం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి సమయం అంతా కూడా దయచేసి ప్రశాంతంగా వినండి. ఎందుకంటే మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకుంటేనే మీకు ప్రతి మాట కూడా అర్థమవుతాయి. ఇక ఇది సాధారణమైనటువంటి జ్యోతిష్యం కాదు, ఎంతోమంది నిపుణుల నుండి సేకరించినటువంటి నిజమైనటువంటి మీ జీవితాన్ని మార్చేటటువంటి గొప్ప సమాచారం. మీరిచ్చే ఒక చిన్న లైక్ అనేది మాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోకైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ రాశి వారి జన్మ స్వభావం దేవతల యొక్క కృపతో జన్మించినటువంటి గొప్పవారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి వ్యక్తి కూడా సాధారణమైనటువంటి మనిషి కాదు. ఈ రాశి వారికి జన్మతోనే ఒక ప్రత్యేకమైనటువంటి భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ఇతర రాశుల వారిలా బయటకు వెంటనే కనిపించరు. కానీ లోతుగా పరిశీలిస్తే ఈ రాశి వ్యక్తుల జీవితం ఒక అదృశ్య శక్తి చేత నడిపిస్తూ ఉన్నట్లుగా చెప్పవచ్చు. చిన్నప్పటి నుండి ఎన్నో ఒడిదుడుకులు, అనవసరమైనటువంటి కష్టాలు, అర్థం కానటువంటి బాధలు వీరు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రతిసారి పూర్తిగా కుమిలిపోయేటటువంటి పరిస్థితిలో ఎందుకు వీరు మిగిలిపోతున్నారు? ఏదో ఒక సంఘటన వీళ్లను కాపాడుతూనే వస్తుంది. అయితే ఇది యాదృచ్ఛికం కాదండి. ఈ రాశివారు ప్రతిసారి కూడా ఏంటంటే ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉన్నటువంటి క్షణంలో కావచ్చు, సమస్యలను సుడిగుండాలను దాటుతున్నటువంటి ప్రతిసారి కూడా వీరికి నేనున్నాను అనే భరోసా కల్పిస్తున్నటువంటి ఒక శక్తి అయితే దాగుంది. మరి ఇంతకీ ఆ శక్తి ఎవరో కూడా తెలుసుకుందాం. మీరు చాలా నిజాయితీతో ఉంటారు. బయటకు కోపంగా నిర్లక్ష్యంగా కనిపించినా మనసులో మాత్రం చాలా పవిత్రంగా ఆలోచిస్తారు. ఇక మీ జీవితంలో ఒక విచిత్రమైనటువంటి లక్షణం ఉంటుంది. మీరు ఇతరులకు మేలు చేయాలనుకుంటారు, కానీ అదే సమయంలో మీ మంచితనాన్ని చాలామంది దుర్వినియోగం చేస్తారు. దాంతో మీరు మౌనంగా బాధపడుతూ ఉంటారు. కానీ ఆ మౌనమే ఒకరోజు వారికి ఆయుధంగా మారుతుంది. దేవతల కృప అంటే సంపద, సుఖం మాత్రమే కాదు, సరైనటువంటి సమయంలో సరైనటువంటి దారి చూపించడమే అసలైనటువంటి గొప్ప కృప. ఇక ఈ రాశివారు ఏ పని చేసినా ఆలస్యంగానే ఫలితం వస్తుంది. కానీ వచ్చినప్పుడు మాత్రం జీవితాన్ని పూర్తిగా మార్చేసేలా ఉంటుంది. చిన్న చిన్న అవకాశాల కోసం మీరు పుట్టలేదండి. ఒక పెద్ద మార్పు కోసం, ఒక గొప్ప అనుభవం కోసం ఈ రాశిలో మీరు జన్మించారు. అందుకే జీవిత ఆరంభంలో కష్టాలు, మధ్యలో గందరగోళం, చివరిలో స్థిరత్వం అనే ఒక ప్రత్యేకమైనటువంటి జీవన గమనం మీకుంటుంది. ఇప్పటి వరకు మీరు అనుకున్నది ఒకటి, జరిగిందంతా కూడా మరొకటి అయి ఉండవచ్చు. కానీ అది మీ బలహీనత కాదు. అది భగవంతుడు మిమ్మల్ని ఒక నిర్దిష్ట దారికి తీసుకువెళ్ళడానికి చేస్తున్నటువంటి ఏర్పాటు. ఇక మీ జీవితంలో ఏది అనవసరం కాదండి. ప్రతి సంఘటన వెనుక ఒక అర్థం, పరమార్థం ఉంది. ఆ అర్థం ఇప్పుడు మీకు నెమ్మదిగా అర్థమయ్యే సమయం మొదలైంది. ఇప్పటి వరకు ఎదురైనటువంటి కష్టాల వెనుక ఉన్నటువంటి రహస్యం, మీరు ఇప్పటి వరకు అనుభవించినటువంటి కష్టాలు సాధారణమైనవైతే కావు. ఇతరులు చిన్న సమస్యలకే కృంగిపోతూ ఉంటారు. మీరు మాత్రం పెద్ద పెద్ద దెబ్బలను కూడా మౌనంగా భరిస్తూ వచ్చారు. ఎందుకు మీకే ఇలా జరుగుతుంది అని ఎన్నోసార్లు భగవంతుని ప్రశ్నించి ఉంటారు. నిజానికి ఆ ప్రశ్నకే సమాధానం ఇదే. ఎందుకంటే మీ జీవితంలో కష్టాలు శిక్షలా రాలేదు. అవి చాలా ఎక్కువగా మిమ్మల్ని ఎన్నో రకాలుగా అంటే గొప్పగా మార్చడానికి మీ దగ్గరకు వచ్చాయి. అయితే ఈ కష్టాలు మీ దగ్గరికి ఎందుకు వచ్చాయంటే నమ్మిన వారు దూరం కావడం కూడా, మీరు ఆశ పెట్టుకున్నటువంటి ప్రతి చోట కూడా మీకు చివరి నిమిషంలో అవకాశాలు చేజారిపోవడం, ఇవన్నీ కూడా కేవలం ఒక కారణం వల్ల జరిగాయి. మీ జీవితం ఒక స్థాయికి చేరే ముందు మీరు ఎవరి మీద ఆధారపడలేదు. అయితే మిమ్మల్ని మీరు మరింత ఎక్కువగా బలపరచుకోవడం కోసం భగవంతుడు మిమ్మల్ని మరింత ఎక్కువగా కష్టాలకు గురి చేస్తూ వస్తున్నాడు. అయితే మీలో ఒక అంతర్గత బలం పెరిగింది. మీరు ఒంటరిగా నిలబడగలిగేటటువంటి శక్తిని మీరు సంపాదించారు. ఇది చాలామందికి జీవితాంతం రాదండి. ఇది ఒక ముఖ్యమైనటువంటి రహస్యం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ కష్టాలు ఇతరుల పాపాల వల్ల కూడా కొంతమంది అంటే కష్టాలను ఊరికే అనుభవించరనమాట. మీ చుట్టూ ఉన్న కొందరు వ్యక్తులు మీ మంచితనాన్ని చూసే అసూయతో లోపల నెగిటివ్ ఆలోచనలు పెంచుకుంటారు. ఇక వారు మీ గురించి చెడుగా మాట్లాడారు, మీ ఎదుగుదల ఆపాలని చెప్పి ప్రయత్నిస్తారు. కానీ భగవంతుడు మిమ్మల్ని అన్ని రకాలుగా ఆదుకుంటూ వస్తున్నాడు. మీరు కష్టాల పాలవ్వండి, సమస్యలను ఎదుర్కొంటూ ఉండవచ్చు, లేదంటే చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ను ఫేస్ చేస్తూ ఉండవచ్చు. కానీ ఎవరి ద్వారా కూడా మీకు ఇప్పటి వరకు కీడు అనేది జరగలేదు. అంటే మీరు బాధపడినప్పటికీ కూడా ఎవరు ఏంటి, ఎలాంటి కష్టం వస్తే నేను ఎలా నిలబడాలి అనేటటువంటి విషయాల్లో మరింత ఎక్కువగా రాటుదెలారు. భగవంతుడు నేనున్నానని చెప్పి ప్రతిసారి మిమ్మల్ని చేయిచ్చి పైకి లేపుతూ ఉన్నాడు. కాబట్టి ఈ కష్టాల వెనుక ఒక శక్తి అనేది మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుందనేది మాత్రం నిత్య సత్యం. సరైనటువంటి సమయంలో సరైనటువంటి స్థాయికి నీకు ఈ రోజుకి కూడా సహాయం అందుతుందంటే మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్నటువంటి అదృశ్య శక్తి. ఇది చాలామందికి నమ్మశక్యం కాదండి. ఎందుకంటే మీ ఇంట్లోనే ఒక అదృశ్య శక్తి ఎప్పుడూ ఉంటుందనే విషయం మీరు గమనించడం లేదు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో ఒక భావన, ఎవరో చూస్తున్నట్లు అనిపించడం, అకస్మాత్తుగా ఒక ఆలోచన రావడం, కలలో రకరకాల సంకేతాలు కనిపించడం, ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క లక్షణాలే. ఈ శక్తి భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని రక్షించడానికి. ఇది మీ పితృదేవతల యొక్క శక్తి కావచ్చు, లేదంటే మీ గత జన్మలో చేసినటువంటి పుణ్యకార్యాల వల్ల కావచ్చు. ముఖ్యంగా మీరు బాగా ఇష్టంతో చేస్తున్నటువంటి పూజల వ్రత ఫలితం కావచ్చు, లేదంటే మీరు నమ్మినటువంటి భగవంతుడు మీకు దారి చూపించేటటువంటి మార్గం కావచ్చు. మీరు ఎప్పుడైనా గమనించారా, పెద్ద ప్రమాదం నుండి కూడా చివరి నిమిషంలో మీరు తప్పించుకోవడం, తీవ్రమైనటువంటి సమస్యలు కూడా తలెత్తబోతున్నటువంటి సమయంలో అకస్మాత్తుగా ఒక పరిష్కారం రావడం, ఇవన్నీ కూడా భగవంతుడు చేసేటటువంటి పనులే. కానీ మీరు ఎప్పుడైనా కానీ భగవంతుడిని నిర్లక్ష్యం చేయలేదండి. ఎప్పుడూ కూడా మీ జీవితంలో అసహనం అనేది పెరుగుతోంది ఈ మధ్య. ఇటీవల మీ ఇంట్లో వాతావరణం మారిందా? చిన్న చిన్న విషయాలకు ఎక్కువగా టెన్షన్ పెరుగుతుందా? రాత్రివేళ మీకు నిద్ర సరిగ్గా రావడం లేదా? అకస్మాత్తుగా మీరు నిద్ర నుండి మేల్కొంటూ ఉన్నారా? ఇవన్నీ కూడా భగవంతుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నటువంటి కొన్ని సంకేతాలు. భగవంతుడు ఒక విషయం కోరుకుంటున్నారండి, మీకు గౌరవం. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా దైవనామస్మరణ చేస్తూ ఉండాలి, పితృదేవతలను స్మరిస్తూ ఉండాలి, చెడు మాటలు తగ్గించాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. అప్పుడు మన ఇంట్లోకి అడుగుపెట్టే ప్రతి వ్యక్తి కూడా మనకు మంచిగా చేస్తాడు. ఇది కేవలం విశ్వాసం కాదండి, మీ జీవితంలో ఎన్నోసార్లు రుజువైనటువంటి నిత్య సత్యం. ఈ విధంగా భగవంతుడు మీ జీవితంలో ఎన్నో నెగిటివ్ ఎనర్జీలను, ఎన్నో నెగిటివ్ ప్రభావాలను అన్నింటినీ కూడా మీ నుండి దూరం చేస్తూ ఉన్నాడు. మీకు మీరు చేసేటటువంటి పనుల మీద ఆధారపడి మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తెలుస్తున్నాడు. మీరు తప్పుడు మార్గంలో వెళ్తున్నప్పుడు ఎన్నో రకాలుగా అడ్డంకులు సృష్టించాడు. అప్పుడు మీకు అనిపిస్తుంది, ఎందుకు ప్రతిదీ నా ఎదుట ఆగిపోతుంది అని. నిజానికి మిమ్మల్ని కాపాడేటటువంటి ప్రయత్నమే, మీరు సరైనటువంటి మార్గంలో ఉంచాలనేటటువంటి ప్రయత్నమే భగవంతుడు మిమ్మల్ని కాపాడుతూ వస్తున్నటువంటి మార్గం.
ఈ భగవంతుడు మీ జీవితంలో కొన్ని వ్యక్తులను కూడా దూరం చేశాడు. మీరు బాధపడ్డారు, కానీ తర్వాత కాలంలో మీకు అర్థమవుతుందండి భగవంతుడు ఎందుకు మీ నుండి కొన్ని బంధాలను దూరం చేశాడా అని. అలాగే ఇంకా పెద్ద నష్టం జరగాల్సినటువంటి ప్రదేశంలో మిమ్మల్ని అక్కడి నుండి రక్షించాడా అని, ఇవన్నీ కూడా మీకు అర్థమయ్యేలా చేస్తాడు. ఇక ఇటీవల మీకు ఎవరో ఒకరి మీద అనుమానం పెరిగిందా, లేదంటే ఒక వ్యక్తి మాటలు మీకు అసహనంగా అనిపిస్తూ ఉండవచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు, భగవంతుడు మీకు ముందే సంకేతం ఇస్తున్నాడు. ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఎవరి మాట నమ్మాలి, మీకు లోపలే అన్నీ కూడా అర్థమయ్యేలా భగవంతుడు రకరకాల సూచనలు ఇస్తూ ఉంటాడు. అలాగే మీ జీవితం మీకు భారంగా అనిపించినప్పుడు భగవంతుడు మిమ్మల్ని చాలా రకాలుగా కాపాడుకుంటూ వచ్చాడు. మిమ్మల్ని మరింత ఎక్కువగా ధైర్యపరిచాడు. ఇది నిజంగా మీ జీవితంలో అత్యంత కీలకమైనటువంటి ఒక రహస్యమనే చెప్పుకోవచ్చు. ఇక బి అక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి ఒక వ్యక్తి పాత్ర ఈ 4 రోజుల్లో అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. అలాగే సి అనేటటువంటి అక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి వ్యక్తి కూడా. అయితే వీరిరువురు కూడా ఒకరు మీ మంచికి, ఒకరు మీ కీడు కోరుకునేవారు. వారు కూడా ఎవరో తెలుసుకుందామండి. ఇక సి అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పటికే పరిచయం ఉన్నవారు కావచ్చు, లేదంటే ఇక మీదట ఎవరైనా కొత్త కోణంలో మీతో పరిచయం అయ్యేటటువంటి కొత్త వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి ద్వారా మీకు ఒక సమాచారం, ఒక అవకాశం, ఒక సత్యం బయటపడుతుంది. ఆ విషయం మీకు మొదట ఆశ్చర్యం కలిగించవచ్చు, తర్వాత కొంచెం భయాన్ని కూడా కలిగించవచ్చు. కానీ ఏంటంటే చివరకు అదే మీ జీవితాన్ని సరైనటువంటి దారిలో పెట్టే మార్గదర్శకుడుగా వారు మారతారు. ఇది మీ దగ్గరకు భగవంతుడు పంపించినటువంటి శక్తి. ఇక బి అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి మీ జీవితంలో చాలా రకాలుగా మిమ్మల్ని దెబ్బతీయాలని చెప్పి కూర్చున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ప్రతిసారి కూడా మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బతీయాలని, ఇన్సల్ట్ చేయాలని, మీ గౌరవాన్ని భంగపరచాలని చెప్పి కోరుకుంటున్నటువంటి వ్యక్తి. రకరకాల వేషధారణలతో రకరకాలుగా మీకోసం అంటే మీ దగ్గరకు వచ్చేసి వాళ్ళు ఏదో కోల్పోయినట్లుగా నటిస్తూ మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్నటువంటి పని నుండి మిమ్మల్ని తప్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మీ మైండ్ సెట్ను కానీ, లేదంటే పూర్తిగా మీ గురించి తెలుసుకొని మీ బలం బలహీనతల గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి కావచ్చు ఆ బి అనేటటువంటి వ్యక్తి. అయితే వారిరువురితో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సి అనేటటువంటి వ్యక్తితో మీకు మంచి జరుగుతున్నప్పటికీ కూడా కొంత మీ బలం బలహీనతల గురించి ఏది కూడా చెప్పుకోకండి. అలాగే మీరు చేయవలసినటువంటి పని గురించి, చేస్తున్నటువంటి పని గురించి అస్సలు బయటపెట్టకండి. ఇక అలాగే మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా అది సరైనదా కాదా, అది తీసుకునే ముందు ఆ వ్యక్తి ఏదో ఒక విధంగా అంటే మీకు మీరు మంచి చేయాలనుకున్నటువంటి ప్రతిసారి కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని కిందకి లాగుతూ ఉన్నాడు. కాబట్టి ఈ బి అక్షరంతో మీకు ఎక్కువగా మోసం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. నిజాలు, రహస్యాలు కూడా కొంత చేదుగా మీకు అనిపించినా దీర్ఘకాలంలో ఆ వ్యక్తి ద్వారా మీకు ఎన్నో నష్టాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. ఆ వ్యక్తి మీ ఇంట్లో అడుగు పెట్టేటటువంటి క్షణం నుండి మీ ఇంట్లో మీకు తెలియనటువంటి గందరగోళం అనేది ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు అనుభవించారో అవన్నీ కూడా చాలండి. కాబట్టి కొత్త వ్యక్తులను ఎవరినూ కూడా నమ్మకండి. నమ్మి ఎక్కువగా వారితో అన్ని విషయాలను షేర్ చేసుకోకండి. ఇక చెప్పాలంటే మీకు ఈ 4 రోజుల్లో కూడా చాలా అద్భుతంగా కలుసుబాటుతనంగా కనిపిస్తుంది. వ్యాపారంలోనూ, సినీ రంగ ప్రవేశంగా, అలాగే ముఖ్యంగా చెప్పాలంటే రియల్ ఎస్టేట్ పరంగా అన్ని రంగాల వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి రోజు.
అవకాశాల వేట ఇప్పుడు మీకు దక్కుతుందనే చెప్పుకోవచ్చు. చాలా అరుదుగా వచ్చేటటువంటి రోజులని చెప్పుకోవాలి. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా వచ్చిన అవకాశాలను గుర్తించి మీ జీవితాన్ని పూర్తిగా కొత్త మలుపులు తిరిగేలా మీకు మీరే చేసుకోండి. ఇక అలాగే కాలచక్రం భగవంతుడు ఇచ్చినటువంటి సంకేతాలుగా మీ జీవితంలో కొన్ని సంఘటనలు కూడా ఇప్పుడు జరగబోతున్నాయి. మీకు కూడా అనిపిస్తుంది, ఎన్నో సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నటువంటి మార్పు ఇప్పుడు మాకు మొదలైందేమో అనేటటువంటి సందేహం మీలో కలుగుతుంది. దీనికి కారణం కూడా భగవంతుడు మీకు ఇస్తున్నటువంటి సూచన. కాబట్టి మీరు చాలా కీలకమైనటువంటి ఈ సమయంలో ముందుగానే మీరు కొంచెం అలర్ట్గా ఉండి మీకు సంబంధించినటువంటి ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, ఇంట్లో దీపారాధన చేసుకోవడం, ప్రశాంతంగా మనసును ఉంచుకోవడం, అలాగే మీకు రకరకాల అవకాశాలు ఎప్పుడైతే ఉద్యోగం కోసం కానీ, లేదంటే కొత్తగా రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, కొత్త పనులు ఏదైనా ప్రారంభించాలని చెప్పి ఆగిపోయినటువంటి పనులు మరలా తిరిగి కదలడం కానీ ఇటువంటివి జరుగుతాయి. అయితే మీకు కోపం, ఆవేశం ఎక్కువగా వస్తూ ఉంటుందండి. కొంచెం మౌనంగా ఈ 4 రోజుల్లో ఉండండి. ఆలోచించేటటువంటి స్థితిగతులను కూడా మార్చుకోండి. అంటే ఎక్కువగా దురుసుగా ప్రవర్తించడం, ఎవరి మీద అనవసరంగా అరవడం, కోపం తెచ్చుకోవడం ఇటువంటివి కొంచెం తగ్గించుకోండి. కొంతమంది స్త్రీలు మేలు చేసినటువంటి వ్యక్తులు కూడా మీ తల మీదకి ఎక్కువ కూర్చునేటటువంటి అవకాశం, అంటే మీరు మేలు చేసినటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని కిందకి దిగజార్చాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి కొంత స్త్రీల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఎవరితో కూడా మాట సహాయం కానీ లేదంటే షూరిటీ సంతకాల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏదైనా కానీ ఒక వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి ఒక రహస్యం కానీ అది నిజమా కాదా అనేది 1కి 4 సార్లు ఆలోచించి అతని మాటల్లో నిజమైనటువంటి ఆలోచన, నిజమైనటువంటి మాట తీరు గమనించండి. ఎక్కువగా రియాక్ట్ అయిపోకండి. మీ కుటుంబ సభ్యుల మీద కానీ బంధుమిత్రుల గురించి కానీ ఏదన్నా విషయం మీకు తెలియంది ఏదైనా చెప్తే దాన్ని మీకు ఎక్కువగా ఓవర్గా రియాక్ట్ అవ్వకండి. అది నిజమేనని చెప్పి మీరు మభ్యపెట్టేటటువంటి వ్యక్తిని పూర్తిగా గుడ్డిగా నమ్మకండి. ఇక అలాగే మీ జీవితం అనేది 4 రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో చాలా అద్భుతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కనిపించినటువంటి మార్పులు కొంత ఎక్కువగా కనిపిస్తాయి. అడుగడుగునా కూడా మీకు పరమేశ్వరుడు నేనున్నానని చెప్పి అడుగడుగునా కూడా మీకు సూచన ఇస్తూ ఉంటాడు. మీరు ఇది చేస్తే మంచిది, ఇది చేస్తే మంచిది కాదు, ఈ మార్గంలో వెళితే మంచిది, ఈ మార్గంలో వెళ్ళకపోతే మీరు బయటపడతారు, చక్కగా ఆనందంగా ఉంటారని చెప్పి రకరకాలుగా మీకు సంకేతాలు ఇస్తాడు. అది ఏంటంటే ఏదైనా ఒక మనిషి రూపంలో కావచ్చు, లేదంటే భగవంతుడే సాక్షాత్తు రావచ్చు, మనం చెప్పలేం. అంటే ఏదన్నా రూపంలో మనకు పలానా దిక్కుకు వెళితే మంచిది, పలానా సహాయం వీరికి చేస్తే మనకు కలిసి వస్తుంది, ఇటువంటివి రకరకాలుగా మనకు మంచి చెడులు చెప్పడానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో ఒక మంచి ఆత్మ రూపంలో మనకు తారసపడతాడు. ఇక అలాగే కొన్ని పొరపాట్ల నుండి కూడా మీరు తప్పించుకుంటారండి. ఇక అలాగే మీరు చూసే కళ, మీరు వినే మాట, చదివే వాక్యం అన్నీ కూడా కొన్ని భగవంతుడు పరమేశ్వరుడు మీకు చాలా రకాలుగా సంకేతాలను ఇస్తాడు. ఇది మీ భవిష్యత్తుకు ఒక బీజం అని గుర్తుంచుకోండి. ఇక ఈ రోజు ఈ 4 రోజులు మీరు చేసేటటువంటి చిన్న చిన్న పనులు కూడా రాబోయే రోజుల్లో మరింత ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఇక మీకు మొండితనం కొంచెం తగ్గించుకుంటే మీ పనులు చక్కగా జరుగుతాయనే విషయం గుర్తుంచుకోండి. ఇక మరీ ముఖ్యంగా మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాల విషయానికి వస్తేనండి, తప్పకుండా మీరు 4 రోజుల్లో శివాభిషేకం చేసుకోండి. అది కూడా చక్కగా రుద్రాభిషేకమో లేదంటే విభూతితో కానీ లేదంటే నీటితో అయినా సరే తప్పకుండా శివాలయంలోకి వెళ్ళి శివాభిషేకం చేయించుకోండి. స్వామివారికి అభిషేకం చేయించుకోండి. అలాగే ఇంట్లో కూడా పరమేశ్వర ఆరాధన చేసుకోండి. చక్కగా టీవీలోనో లేదంటే ఫోన్లోనో ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి నామాన్ని ఇంట్లో అంతా కూడా నలుమూలలా వినిపించే విధంగా ఉదయం సాయంత్రం వేళ, ప్రదోష వేళ, ముఖ్యంగా ప్రదోష వేళ పూజ చేసుకోండి. ఇంట్లో ప్రదోష సమయంలో ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి నామం ఇల్లంతా కూడా వినిపించేలా చేసుకోండి. మీరు ఊహ కాదండి, ఈ విధంగా చేసి చూడండి. 4 రోజుల తర్వాత మీకు వచ్చేటటువంటి మార్పులు అన్నీ ఇన్ని కూడా కాదు. పరమేశ్వరుడు యొక్క పాదాలను పట్టుకోండి. మీకేం జరుగుతుంది, ఏం జరగకూడదనే విషయాలను స్వామికి చెప్పుకోండి. అలాగే మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. ఇక ఈ రోజు నుండి ఈ 4 రోజుల తర్వాత మీ జీవితంలో విచిత్రమైనటువంటి సహకారం అనేది మీరు పొందుతారు. మీరు అడగకుండానే మీకు సహాయం వస్తుంది. అడ్డంకులు తేలిగ్గా తొలగిపోయినట్లుగా మీకు అనిపిస్తుంది. కానీ ఇది శాశ్వతం కావాలంటే మీరు కూడా నిజాయితీగా ఉండాలి. మీ పనులు నిజాయితీగా ఉండాలి. మీ మనసులో ఆలోచనలు నిజాయితీగా ఉండాలి. ఇదంతా కూడా మీకు ఆలోచనలు సరిగా లేకుండా మీరు ఒక పని చేసి ఊహలు ఎక్కడో ఉంటే మాత్రం వెంటనే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మీరు కోల్పోయిన వారు అవుతారు. అలాగే మేలు చేసినటువంటి వ్యక్తులను మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అలాగే మేలు చేసినటువంటి భగవంతుని కూడా మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈరోజు మనం ఇలా చేసుకున్నాం కాబట్టి భగవంతుడు మనకి ఇన్ని అవకాశాలను ఇచ్చాడు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే కంటిన్యూ చేసుకోవాలి. మనకు కుదిరినా కుదరకపోయినా మనం తింటున్నాము, చక్కగా పడుకుంటున్నామండి. ఇంత సమయాన్ని ఏదేదో పిచ్చి పిచ్చిగా సోషల్ మీడియాలో గడపడానికి కూడా ఉపయోగిస్తాం. కానీ మనం 4 రోజులు చేసినటువంటి పనిని తర్వాత కంటిన్యూ చేయడానికి బద్ధకంగా అనిపిస్తుంది. అది కూడా ముఖ్యంగా దైవ విషయంలో. కాబట్టి భగవంతుడి విషయంలో ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా ఉండకండి. మేలు చేసినటువంటి భగవంతుని ఎప్పుడూ కూడా విస్మరించకండి. ఈ విషయాలను గుర్తుంచుకొని మీ జీవితంలో మరిన్ని మార్పులను, ఆనందాలను పొందండి. అలాగే అడుగడుగున పరమేశ్వరుడు మీకు ఎన్నో రకాల సూచనలు అందిస్తూ ఉంటాడు. తప్పకుండా వీటిని నెమరు వేసుకుంటూ స్వామి ఇచ్చేటటువంటి సహాయ సహకారాలను పొందుతూ మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి.